गुंडों बदमाशों पर रोक लगाओ। अरे बिलासपुर कलेक्टर होश में आओ। बिलासपुर कलेक्टर
जिस तरह से बिलासपुर शहर में और पूरे छत्तीसगढ़ के अंदर धर्म के नाम पे कोई क्रिश्चियन धर्म अपना रहा है या क्रिश्चियन धर्म को मानता है, उसको प्रेयर नहीं करने देना, उसके चर्च पर हमला करना, पादरी पे हमला करना। और यही शहर के अंदर भी आप जानते हैं 2, 4, 10, 12, 15 गुंडे तत्व हैं जो इस तरीके का काम करते हैं। कोई घर में प्रेयर कर रहा है उसके घर घुस जाते हैं, कोई चर्च में प्रेयर कर रहा है उसके घर घुस जाते हैं, पादरियों पर परेशान करते हैं, लोगों को परेशान करते हैं और फर्जी तरीके से मामला बनवाते हैं। इसमें दुखद पहलू ये है कि राज्य में जो सरकार है वो उन पे कार्रवाई करने की बजाय ये जो पादरी है या कोई भी जो भी धर्म का मानता है, मैं हिंदू धर्म से आती हूँ, मैं हिंदू धर्म मानती हूँ, अगर मुझे मेरा मन होगा तो मानूँ ना मानूँ, कोई माने या ना माने, ये स्वतंत्रता और संविधान देता है। ऐसे में कोई अगर क्रिश्चियन धर्म से
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఛత్తీస్గఢ్లో ఎప్పుడు చూసినా క్రైస్తవుల పైన ఏదో ఒక గొడవ అనేది జరుగుతూ ఉంటుంది. పాపం వాళ్ళు ఇంట్లో ప్రార్థన చేసుకున్న వాళ్ళపైన దాడి, చర్చికి వెళ్ళిన దాడి, ఎవరైనా సువార్త ప్రకటిస్తే వాళ్ళపైన దాడి. అంటే ఏ విధంగా క్రైస్తవుడు అక్కడ ఉన్నా వాళ్ళపైన ఖచ్చితంగా దాడి అనేది జరుగుతుంది. ఎందుకో ఛత్తీస్గఢ్లో ఉన్న చాలా మంది డిఫరెంట్ మతాలకు సంబంధించిన వాళ్ళు, సిక్, హిందూస్, ముస్లిమ్స్ వీళ్ళందరూ కలిసి ఏకమయ్యి రోడ్డు మీదకి వచ్చారండి.
गुंडों बदमाशों पर रोक लगाओ। अरे बिलासपुर कलेक्टर होश में आओ।
ఎందుకు తెలుసా? క్రైస్తవుల పైన జరుగుతున్న అత్యాచారము సహించలేకపోతున్నారు. క్రైస్తవులు కాకుండా క్రైస్తవులతో పాటు వేరే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి మత రాజకీయాలు జరుగుతున్నాయి అని చెప్తూ వాళ్ళు రోడ్డు పైన ప్రదర్శన చేయడం జరిగింది. వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఏం మాట్లాడారో మీరే ఒకసారి వినండి.
हिंदू धर्म होकर के उपासना का अधिकार है, वैसे क्रिश्चियन धर्म के व्यक्ति को भी अपने प्रेयर का अधिकार है, वो धर्म में अपना पूजा पाठ कर सकता है। लेकिन 10, 12, 15 का जो एक गुंडा तत्व शहर के अंदर घूम रहा है कि वो जब कोई प्रेयर करता है तो उनके घर में घुस जाना, बदतमीजी करना, महिलाओं से बदतमीजी करना, और ऐसे में पुलिस उन पे कार्रवाई के बजाय उल्टा ऐसे लोगों पे कार्रवाई करती है जिसमें पादरी और जो वहाँ के लोग हैं जो चर्च को मानते हैं उन पे कार्रवाई करती है। ऐसे ही गौ सेवा के नाम पे भी कुछ गुंडा तत्व लगे हुए हैं जिनका काम सबको पता है कि एक तरफा वसूली करना है, उनका धंधा उसी से चलता है।
చూశారు కదా, ఇంకా ఎంతకాలము సమాజము ఇదంతా చూసి సహిస్తూ ఉంటారో మీరే చెప్పండి. ధర్మం పేరుట, మతం పేరుట జరిగే రాజకీయము ఏదో చిన్న విషయం కాదు. పదే పదే క్రైస్తవులను టార్గెట్ చేయడము, పదే పదే క్రైస్తవులనే దళిత్ కమ్యూనిటీ లేదా ట్రైబ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళపైన రెగ్యులర్గా ఇలాంటి అత్యాచారం జరుగుతున్న సమయంలో సమాజం కూడా ఎంతవరకు ఊరుకుంటుందండి?
ఇప్పుడు ఇక్కడ జనాలందరూ, ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఏకమయ్యారు. వాళ్ళందరూ న్యాయం కావాలని పోలీస్ స్టేషన్లో పోతే పోలీసు వాళ్ళు సరిగ్గా కేసుని యాక్సెప్ట్ చేయరంట. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే ఎలాంటి రెస్పాన్స్ లేదు, పోలీస్ వాళ్ళ దగ్గర రెస్పాన్స్ లేదు. సరే, ఊరు పెద్దల దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఎటు ఇస్తే వాళ్ళు అటు మాట్లాడేటోళ్ళు. అలాంటి సమయంలో ఒక క్రైస్తవుడుగా, ఒక సామాన్యమైన మనుషులుగా, ఒక మానవత్వాన్ని కోరే మనుషులుగా, ఒక సెక్యులర్ భావంతో ఉన్న మనుషులుగా ఏం చేస్తారు? వాళ్ళు అదే చేశారు. రోడ్డు మీదకి వచ్చారు, ధర్నా చేశారు. పైగా వాళ్ళు చేసిన నినాదము నేను మీకు చెప్పను, మీరే వినండి. ఎందుకనంటే అది నేను చెప్తే బాగుండదు.
गुंडों बदमाशों पर रोक लगाओ। अरे बिलासपुर कलेक्टर होश में आओ। बिलासपुर कलेक्टर, बिलासपुर एसपी होश में आओ। पुलिस का मनमानी नहीं चलेगी।
విన్నారు కదా, ఇది సమాజము అన్ని చూస్తుంది, ప్రజలు అన్ని చూస్తారు. కానీ ఒకానొక సమయంలో ఏది నిజము, ఏది అబద్ధము, ఎవరు టార్గెట్ అవుతున్నారు, ఎవరు టార్గెట్ అవుతలేడు, ఎవడు ఇబ్బంది పడుతున్నాడు, ఎవడు ఇబ్బంది పడతలేడు, ఎవరు రాజకీయాలు చేస్తున్నాడు, ఎవరు రాజకీయం చేస్తలేడు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.
77 साल में ऐसी इनसिक्योरिटी तो कभी नहीं हुई। आप बहुसंख्यक हो, आपको इंडिपेंडेंस है अपनी मंदिर में जाने के लिए, मेरे को इंडिपेंडेंस है मेरे गुरुद्वारे में जाने के लिए। अगर कहीं कोई सभा हो रही है, जो ये आरोप लगाते हैं कि ये झूठ मूठ के बोल रहे हैं कि ऐसे पानी का छिड़काव करेंगे तो कैंसर छूट जाएगा या तुम्हारे को कोई भूत प्रेत चढ़ा है तो वो हो जाएगा, तो वो दूसरा लॉ है। अगर कोई भ्रांतियां फैला रहा है, कोई दबाव में धर्म परिवर्तन करा रहा है, कोई प्रलोभन करा रहा है, तो वो एक्ट होगा। आप कानून हाथ में नहीं लेंगे।